ఒకసారి శ్రీకృష్ణదేవరాయల వారు చాలా సంతోషంగా ఉన్న సమయంలో సభలోని వారందరికీ యాభై బంగారు నాణాలు కానుకగా ఇచ్చారు. అయితే అయితే ఆ బంగారు నాణాలను తన ముఖాన్ని చూసిన తర్వాతే ఖర్చు పెట్టాలని, వారం రోజుల్లో మొత్తం నాణాలను ఖర్చు పెట్టాలని షరతులు విధించారు. అందరూ ఎంతో సంతోషంగా నాణాలను తీసుకున్నారు. ఆ మర్నాడు అందరూ సంతకు వెళ్ళి ఏమైనా కొనుక్కోవాలనుకున్నారు. రాయలవారు అటుగా వెళితే ఆయన ముఖాన్ని ఒక్కసారి చూసి ఆ తర్వాత నాణాలను ఖర్చు చేయాలి అనుకున్నారు. కానీ రాయలవారు అటుగా రాకపోవడంతో ఖర్చు చేయలేకపోయారు. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. వారం తర్వాత నాణాలను ఖర్చు పెట్టకుండానే అందరూ సభకు వచ్చారు. రామలింగడు మాత్రం పట్టు వస్త్రాలు, మెడలో బంగారు ఆభరణాలు ధరించి వచ్చాడు. అతడిని చూడగానే రామలింగడు షరతును ఉల్లంఘించాడు, అతడికి రాయలవారి చేతిలో శిక్ష తప్పదు అనుకుని అందరూ లోలోపల చాలా సంతోషించారు. బంగారు నాణాలను ఎలా ఖర్చు చేశారు అని అందరినీ అడిగారు రాయలవారు. తమరి ముఖాన్ని చూసే అవకాశం రానందున ఒక్క నాణాన్ని కూడా ఖర్చు చేయలేదని వాపోయారు అందరూ. రాయలవారు వెంటనే రామలింగడిని ప్రశ్నించారు. మహారాజా, నాణాల మీద ఉన్న తమరి ముఖాన్ని చూసే మొత్తం బంగారు నాణాలను ఖర్చు పెట్టాను అని విన్నవించుకున్నాడు రామలింగడు. రామలింగడి తెలివితేటలను ఒక్కసారి కొనియాడారు రాయలవారు. ఆ ఆలోచన తమకు రానందున నిరాశ చెందారు సభాసదులు.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.